Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ కుమారుడు కడివేటి హర్షవర్ధన్ జన్మదినం సందర్భంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు గాంధీనగర్ నివాసి గౌరీ అనే మహిళకి జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో కుట్టు మిషన్ని అందించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మయూరి శ్యామ్ యాదవ్ పాల్గొని వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మయూరి శ్యామ్ యాదవ్ పాల్గొని వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ మూడు వందల అరవై ఐదు రోజులు గాను రెండు వందల యాభై ప్రోగ్రాంలు సంవత్సరానికి నిర్వహించడం చాలా అభినందనీయమని అధ్యక్షుల్ని మరియు సంస్థ కుటుంబ సభ్యుల్ని అభినందించారు. అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ధనుర్మాస ప్రారంభం మరియు ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని ఈరోజు మా అబ్బాయి జన్మదినం సందర్భంగా ఒక మహిళకు జీవనోపాధి కల్పించే కార్యక్రమం సేవా కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Sri Chaitanya school principal Srinivasulu, Ravi K R M Pillilla Srinivasulu, retired S A Prabhakar, Y Krishna Reddy, Kota Venkateswarlu, gold shop Mallikarjuna, dish Nagaraju, Tupili Yashwant, Sanchu Maniprasad, gold Krishna Reddy, dean Srihari, Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఫోటో తీ మొత్తం.
ఆ, చూడన్నా.
యాక్షన్ ఫోటో కోసం అందరూ కవర్ చేయి అందరినీ. వెనక్కి అనుకోండి అందరూ. కృష్ణ, అందరూ వెనక్కి అనుకోండి.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కడివేటి హర్షవర్ధన్ జన్మదిన సందర్భంగా గాంధీనగర్లో ఉండే గౌరీ అనే మహిళలకు కుటుంబ ఇవ్వడం జరిగింది. ముందుగా హర్షవర్ధన్ గారికి ప్రత్యేక జ- జన్మదిన శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ఆరోగ్యరీత్యా అన్ని విధాలు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని ఇటువంటి చ- చక్కటి అవకాశం ఇచ్చిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుల వారికి సెలవు తీసుకుంటాం.
కుటుంబ మా ప్రగతి అధ్యక్షుడు వాళ్ళ అబ్బాయి హర్షవర్ధను ఆ, బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కుట్టు మిషన్ని గౌరీ అనే అమ్మాయికి అందజేయడం జరుగుతుంది. ఆ అబ్బాయి హర్షవర్ధన్ ఇంకా ఎన్నో కూడా జన్మదిన శుభాకాంక్షలు చేసుకోవాలని, ఇంకా మంచి ఎత్తు ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.
ఫస్ట్ నాగేంద్ర పడతాడా?
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి కడివేటి హర్షవర్ధన్ గారి హర్షవర్ధన్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా భవిష్యత్తులో హర్షవర్ధన్ ఉన్నత స్థితికి వచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగ ఎన్నో చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే కడివేటి చంద్ర ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన బాటలోనే వాళ్ళ కుమారుడు కూడా మున్ముందు భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి మన గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకి చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ హర్షవర్ధన్ గారికి మరొకసారి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పుడే మన శ్రీనివాస్ గారు చెప్పారు, ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఇప్పుడు నలభై కుటుంబ నలభై కుటుంబ మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా సుమారు ఒక అరవై నుంచి డెబ్బై లక్షలు ఈ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగ సేవా కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఎందుకంటే ఒక అధ్యక్షుడు కరెక్ట్గా ఉంటే వారికి ఇచ్చేదానికి దాతలు చాలా ముందుంటారు. కాబట్టి ఆ కోవలోనే మన కడివేటి చంద్రశేఖర్ గారు ఈరోజు మన గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకి ఉపయోగపడే ఎన్నో సేవా కార్యక్రమం చేయడానికి ఆయనకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా డబ్బులు ఒకటే కాదు, శ్రమ టైం అంతా కూడా ఖర్చు చేయాలా. దానికంతా వెనుకాడకుండా మన అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ పిలిచిన వెంబడే వచ్చి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మన కడివేటి చంద్రశేఖర్ గారికి మరింత ఉత్సాహాన్ని ఇచ్చి, నాకు తెలిసి గూడూరులో ఉన్నటువంటి సేవా సంస్థ అన్నిటి కూడా దాన్ని ఏమంటారంటే వందే భారత్ ట్రైన్తో పాటు దూసుకుపోతా ఉన్నాడు చంద్ర. చంద్ర గారు మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు గాంధీనగర్లో ఉన్నటువంటి టిడ్కో ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గౌరీ గారికి ఈరోజు కుట్టు మిషన్ ఇవ్వటం కుట్టు మిషన్ ఇవ్వటం, దాన్ని మన పెద్దలు గౌరవనీయులు మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గారు డాక్టర్ పాల్సునమ్మ గారు సునీల్ కుమార్ గారు సూచన ప్రకారం ఇవ్వటం అనేది చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఈ సందర్భంగా డాక్టర్ పాల్ సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఏదన్నా ఒక మహిళ ఒక కుటుంబాన్ని నడపాలంటే ఇటువంటి కుట్టు మిషన్లు ఉంటే వారు ఆ పిల్లల్ని కానీ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఉన్నత స్థితికి వచ్చేదానికి అవకాశం కాబట్టి దాన్ని గుర్తించి మన డాక్టర్ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మన ప్రగతి సేవా సంస్థ వాళ్ళ చంద్ర వాళ్ళ అబ్బాయి హర్షవర్ధన్ పుట్టినరోజు సందర్భంగా ఈ కుటుంబ ఇవ్వడం చాలా సంతోషం. ఇదే విధంగా ఒక లాస్ట్ టైం ఒక రెండు నెలల ముందు కూడా కుట్టు మిషన్ వచ్చే ఒక ప్రోగ్రాం వచ్చినప్పుడు అప్పుడు ఇరవై ఇరవై ఐదు ఉన్నాయి. అప్పుడు చెప్పాను, భవిష్యత్తులో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇరవై కాదు పక్కన సున్నా పెట్టుకొని రెండు వందల కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పని ఈ సందర్భంగా మరొకసారి కనిపించిన గారు చెప్పుకుంటూ, మీరు గౌరికి మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, మీరు ఈ కుట్టు మిషన్ని ఉపయోగించుకొని తద్వారా మీరు కూడా మీరు మీ కుటుంబం మరియు మీరు మళ్ళీ వేరే వారికి ఉపాధి కల్పించే విధంగా మీరు ఎదగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి కడివేటి హర్షవర్ధన్ గారికి ఈ కుట్టు మిషన్ ఇచ్చేదానికి అవకాశం కల్పించిన మన గౌరవనీయులు మన శాసనసభ్యులు డాక్టర్ పాల్ సునీల్ కుమార్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటు మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీసు నందు ఈరోజు కడివేటి హర్షవర్ధన్ అంటే మా అబ్బాయి, పెద్ద అబ్బాయి, పెద్ద కుమారుడు పుట్టినరోజు సందర్భంగా ఒక మహిళకి కుట్టు మిషన్ని ఇవ్వటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. దీనికి మనకు ఎన్నో సేవలు అందిస్తున్న గూడూరు పట్టణానికి మన శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మయూరి శ్యామ్ యాదవ్ గారిని ముఖ్య అతిథిగా రమ్మని ఆయన చేతుల మీదుగా పాపకి ఇవ్వాలని కోరిన మేరకు మా మయూరి శ్యామ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా కడివేటి హర్షవర్ధన్ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియాలని అందరికీ ఇస్తూ ఆయన ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఇంకా దీన్ని మించి మంచి కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. మన ప్రగతి కుటుంబం అంతా కూడా ఆయనకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మనం కుట్టు మిషన్లు ఒక యజ్ఞంలాగా పెట్టుకున్నాం. నెలకు ఒకటి ఖచ్చితంగా ఇవ్వాలన్న ఒక తలంపుతో ప్రతి నెల మనం ఇస్తూ వస్తున్నాం. దేవుడు మనకు ఆ శక్తిని ఇచ్చిన దానికి చాలా సంతోషమైన విషయం. అందుకని ఈ కుట్టు మిషన్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నామంటే, ఒక మహిళ అంటే మనకందరికి కూడా, మనకందరికన్నా కూడా ఇంట్లో మహిళ బాగుపడితే కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అందుకని ఈ ఒక మిషను, ఈ కుట్టు మిషన్తో అమ్మాయి జీవనోపాధి కుటుంబాన్ని అంతా కూడా చక్కగా కూడా చూసుకుంటుంది. కాబట్టి మన టిడ్కో ఇల్లు ఆ ఏరియాలో ఉండే గౌరీ అనే అమ్మాయికి మనం ఇక్కడ కుట్టు మిషను ఇస్తున్నాం. ఆ పాపను చూసినప్పుడు దానికి కూడా ఇలాంటి వాళ్ళకి మనకు కరెక్ట్ అని కూడా నాకు అనిపించింది. దీన్ని మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఆయన సూచనల మేరకు ఈ ఒక కుట్టు మిషన్ని మనం ఇవ్వటం జరుగుతుంది. ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసింది కూడా మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమారే. సునీల్ కుమార్ గారికి వెళ్తే సునీల్ నాకు ఫోన్ చేశాడు, చంద్ర ఏదైనా కుట్టు మిషన్ మీరు ఇచ్చేటప్పుడు ఒక అమ్మాయి ఉంది ఇవ్వండి అంటే ఆయన ప్రిఫర్ చేశాడు. చాలా సంతోషం అమ్మా, నిన్ను చూస్తే కూడా నిన్ను, ఎందుకంటే మీలాంటి వాళ్ళకే ఇలాంటి మిషన్లు ఉపయోగపడతాయి. అక్కడంతా కూడా మీరు చక్కగా కానీ ఈరోజు మంచి మంచి మోడల్స్ జాకెట్లు వచ్చేస్తున్నాయి. సాదా సీదా జాకెట్ కుట్టుకున్నా కూడా మంచి డబ్బులు, అంటే రెండు వందల రూపాయలకి ఖచ్చితంగా జాకెట్కి ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఒక మిషన్ని చక్కగా ఉపయోగించుకొని ఇంకా మీరు ఇంకొకరికి ఉపాధి కలిగించే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇది మేము ముప్పై ముప్పై తొమ్మిది మొన్న మనం ఇచ్చున్నాం. ఇది నలభై మిషన్, కుట్టు మిషను. నలభై కుట్టు మిషన్లు మనం గూడూరు పట్టిన పరిసర ప్రాంతాలంతా కూడా ఇచ్చున్నాం. చాలా సంతోషాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా కూడా మ్యాక్సిమం ఏదో ఒక ఊర్లో మన కుట్టు మిషన్ ఒకటి ఉంటుంది. వాళ్ళు గుర్తుపెట్టుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లే ఈ ప్రగతి సేవా సంస్థ ఎంత ముందు దూసుకుపోయేదానికి కారణం కూడా అందరూ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మాకు అదృష్టం కూడా ఏంటంటే దాతలు కూడా ముందుగానే, అంటే మనం అడిగి అడగక ముందే మన అవసరాలను వాళ్ళే గుర్తించి వాళ్ళే కూడా మనకు సమస్యకి బాగా తోడ్పాటు అవుతుంటారు. దాతలందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన కుటుంబ ప్రగతి కుటుంబ సభ్యులు కూడా ఏది అనుకున్నా సరే, ఎవరికి బాగలేకపోయినా, ఏదన్నా పిల్లవాడికి ఎడ్యుకేషన్ అయినా కూడా మేము తలా ఒక వెయ్యి వేసుకొని వాళ్ళకి ప్ర బ్రహ్మాండంగా సంవత్సరం అంతా అయితే ఇంజనీరింగ్ పిల్లకాయలకైతే ఏమి ఈ రకరకాల స్టూడెంట్స్కి మనం ఇవ్వటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. దాంట్లో మేము ఎప్పుడు అడిగినా కూడా మన సంస్థకి వెనకుండి మంచి తోడ్పాటు అందిస్తున్న మా మయూరి శ్యామ గారు. ఎందుకంటే ఆయనకి మనం పలానా అవసరం అని మనం చెప్పి చెప్పకతాలకే మనకైతే హండ్రెడ్ పర్సెంట్ ముందు ఉంటాడు మనకి చేసేదానికి. ఆయన కూడా ఈ కుట్టు మిషన్ మన సంస్థ ద్వారా ఎన్నో ఇచ్చి ఉన్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఏది చెప్పినా సరే ముందైతే ఖచ్చితంగా మా శ్యామ యాదవ్ గారు ఉంటారు. ఆయన ఇంకొక మరి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మనందరికీ ఈ ఒక పండగ నెల అంటే ఈరోజు పదహారవ తేదీ పండగ నెల, పండగ నెల రోజు ఒక అమ్మాయికి మనం ఈ కుట్టు మిషన్ ఇవ్వటం కూడా మనందరూ అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.